నమస్తే friends, welcome back to Ratnam lifestyle. ముందుగా ఈరోజు మనం దొండకాయ ఆవకాయ ఎలా పెట్టాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. శుభ్రంగా నేనైతే ఇది పావు కేజీ దొండకాయలు అనమాట. శుభ్రంగా కడిగేసి పొడుగ్గా కట్ చేసేసుకుని ఈ తడంతా పోయేదాకా ఒక 2 గంటలు ఎండలో పెట్టాను. బాగా ఆరిపోయిన తర్వాత పచ్చడి కలుపుకోవాలి. పావు కేజీ దొండకాయలు గిన్నెతో రెండు గిన్నెలు ముక్కలు వచ్చాయి అనమాట. గిన్నెతో 2 ముక్కలు వచ్చాయి, 2 గిన్నెలు ముక్కలు వచ్చాయి అనమాట. కొలుచుకుని ఒక దాంట్లో వేసేసుకుని ఒక 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు దోరగా వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చెమ్మ ఆరిపోతే మనకి పచ్చడి కొంచెం పాడవకుండా ఉంటుంది అనమాట, నిల్వ ఉంటుంది. మెంతులు ఆవాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి ఒక 10 నిమిషాలు. వేయించుకుని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని పొడి రెడీ చేసుకోవాలి. ఈ పచ్చడిలోకి పావు కేజీ వేరుశనగ నూనె అనమాట వేసాను నేను. దీనికి ఒక కాయ నిమ్మరసం కూడా కావాలి. వేయించుకుని ఇలా మిక్సీ పట్టేసుకుని పొడి మెంతులు ఆవాల పొడి మిక్సీ పట్టుకుని మనం ఈ కప్పుతో కొలిచాం కనుక ముక్కలు అరకప్పు కారం, ఈ పొడి కూడా అరకప్పు వచ్చింది, రెండు కలిపి కప్పు అయ్యిందనమాట. ఇవి ముక్కల్లో వేసి కలిపేసి రెండు వేస్తే కారం పొడి కలిపి కప్పు వచ్చింది. సాల్ట్ కూడా వేసుకోవాలి, టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకుని మనం తక్కువ అయితే మళ్ళీ మూడో రోజు కలుపుకున్నప్పుడు వేసుకోవచ్చు అనమాట కారం సాల్ట్. నేను ఒక 2 స్పూన్లు ఉంటుంది, 2 స్పూన్లు వేసాను సాల్ట్. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తక్కువ చేసుకుని వేసుకుని ఒకసారి అన్నీ కలిపేసుకుని మొత్తం అన్నీ కలిసిలా కలిపేసుకుని పక్కన పెట్టుకుని ఒక కాయ నిమ్మరసాన్ని కూడా పిండేసుకుని ఒక కప్పులోకి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని పోపు పెట్టుకున్నాం. ఈసారి నిమ్మరసం అన్నమాట ఇది. ఒక కాయ నిమ్మరసాన్ని పిండేసుకుని అది కూడా దాంట్లో వేసుకుని ఒకసారి కలిపేసుకుని, నిమ్మరసం వేయడం వల్ల పుల్ల పుల్లగా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది టేస్ట్. నూనె మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, ఒక 2 ఎండుమిర్చి, ఒక చిటికుడు ఇంగువ కూడా వేసుకుని పోపును బాగా వేయించుకోవాలి. ఒక అర టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకున్నాం, 2 ఎండుమిర్చి, ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత ఒక చిటికుడు ఇంగు కూడా వేసుకుని ఆయిల్ దించేసుకుని చల్లారబెట్టుకోవాలి. వేడిగా వేయకూడదు పచ్చళ్ళలో. పోపుతో పాటు ఆయిల్ కూడా చల్లారిన తర్వాత అప్పుడు ఈ పచ్చళ్ళలో వేసి కలిపేసుకుని గాజు బాటిల్లో స్టోరేజ్ చేసుకుంటే మనకి ఒక 20 రోజుల దాకా నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి మనం ముందుగా కలిపేసుకున్న దాంట్లో చల్లారిన తర్వాత ఈ పోపు ఆయిల్ ఉన్న వేడి చేసుకున్న ఆయిల్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూడో రోజు కలుపుకున్నప్పుడు సాల్ట్ అది సరిపోకపోతే వేసుకుని కలుపుకుని ఒకసారి స్టోరేజ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే దొండకాయ ఆవకాయ పచ్చడి రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరి మాకు కామెంట్ చేయండి. Thank.